హీరోయిన్ anjaliపై కొన్ని ఆసక్తికర అంశాలు బయటకు వచ్చాయి. anjali ఇతర హీరోయిన్స్లో కాకుండా చాలా చలాకీగా కనిపిస్తుంది. ఇలా తెలుగులో ఎన్నో సినిమాలు కూడా చేసింది. కానీ ఆమె స్టార్ హీరోయిన్లు మాత్రం మారలేకపోయింది. కాగా anjaliపై మరీ ఇతర హీరోయిన్స్లా అఫైర్స్ లాంటివి మాటలు కూడా చాలా తక్కువ. కానీ టాలీవుడ్కి చెందిన ప్రముఖ రచయిత అలాగే నిర్మాత కూడా అయినటువంటి కోనా వెంకట్తో మాత్రం రిలేషన్ అంటూ పలు పుకార్లు ఉన్నాయి. మెయిన్గా anjaliకి సోలోగా గీతాంజలి అనే హారర్ సినిమా చేయటం, దాంతో పాటుగా దాని సీక్వెల్ కూడా చేయటం, ఇవి సహా పలు సమయాల్లో anjaliకి kona venkat సపోర్ట్గా నిలవటంతో ఇదంతా మరో రకంగా ప్రొజెక్ట్ అయింది. కాగా దీనిపై kona venkat ఫైనల్గా నోరు విప్పినట్టు తెలుస్తుంది. తమపై ఉన్న అన్ని రూమర్స్కి చెక్ పెట్టి anjali నాకు చెల్లెలు, ఒక కూతురు లేదా ఒక మంచి ఫ్రెండ్, ఇలా ఎలా అయినా పిలమన్నా పిలుస్తాను, ఆమె అంటే నాకు ఒక సాఫ్ట్ కార్నర్ ఉందని అసలు విషయం రివీల్ చేశారు. ఆమె పర్సనల్ లైఫ్ చాలా తక్కువ మందికే తెలుసని, ఆమె చిన్ననాటి జీవితం అంతా సజావుగా సాగలేదని, అవి తెలిసిన వాడిగా ఆమంటే ఒకంత సపోర్ట్గా నిలుస్తానని తాను తమ బంధం ఏంటి అనేది రివీల్ చేశారు. దీంతో కామెంట్స్ ఇప్పుడు సినీ వర్గాల్లో వైరల్గా మారాయి. కాగా kona venkat తెలుగులో ఎన్నో సూపర్ హిట్ ఎంటర్టైన్మెంట్స్కి కథలు మాటలు అందించిన సంగతి తెలిసిందే.